ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ పాలనలో భంగపాటుకు గురైనటువంటి బీసీ సోదరులకు ఈ వైసీపీ ప్రభుత్వం మొండి చేయి చూపించింది. బీసీ సోదరులను సోదరీమణులను చైతన్యపరిచేందుకు అనంతపురం నగరంలో మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వైకుంఠం ప్రభాకర్ చౌదరన్న గారి నేతృత్వంలో అనంతపురం నగరంలో పెద్ద ఎత్తున జయహో బీసీ కార్యక్రమం ఈ నెల 17వ తారీఖున బుధవారం మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమంలో అనంతపురం నగరంలో ఉన్న ప్రతి ఒక్క బీసీ సోదరుడు సోదరీమణి కూడా పాల్గొనాలని, పెద్ద ఎత్తున యువత కూడా పాల్గొనాలని చెప్పేసి తెలియపరుస్తున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు చేస్తున్నటువంటి దమనకాండ కానివ్వండి, హత్యలు కానివ్వండి, దాడులు కానివ్వండి, అన్నిటినీ కూడా తిప్పికొట్టేందుకు ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ సోదరులందరూ కూడా చైతన్యవంతులయ్యారు. నారా చంద్రబాబు నాయుడు గారు 4వ తారీఖున జనవరి మంగళగిరి కేంద్ర కార్యాలయంలో మరి జయహో బీసీ కార్యక్రమానికి మరి రథాలు కూడా పంపడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రజల్లో చైతన్యం తీసుకొని వచ్చి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగిరేసే విధంగా బీసీలందరూ కూడా మేము శక్తివంచన లేకోకుండా కృషి చేస్తున్నామని చెప్పేసి తెలియపరుస్తున్నాం.
గోపాల్.